హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో ఇంట్లో టమాటా చారు పెట్టుకున్నప్పుడు potato fry ఇలా చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. వేరే సైడ్ డిష్ అనేది అవసరం లేకుండానే ఈ పొటాటో ఫ్రైతో చక్కగా తినేస్తారు. చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోయే ఈ పొటాటో ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల పొట్టు మినపప్పు, ఒక చెంచా ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఈ పొటాటో ఫ్రైకి పొట్టు మినపప్పు చాలా ప్రత్యేకమైన టేస్ట్ని ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా పొట్టు మినపప్పుని యూజ్ చేయండి. ఇలా మనం వేసుకున్న మూడు పదార్థాలు బాగా వేగిన తర్వాత ఎనిమిది వెల్లుల్లి రెబ్బలను కొద్దిగా చిదిపి వేసుకోవాలి. తరువాత ఒక ఉల్లిపాయను నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ మూడు పదార్థాలు బాగా వేగకుండా చూసుకోవాలి. ఒక నిమిషం పాటు కలిపితే సరిపోతుంది. ఇప్పుడు కచ్చా పచ్చాక దంచిన పది పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న నాలుగు పదార్థాలు కూడా బాగా వేగకుండా ఒక నిమిషం పాటు కలపాలి. ఇలా కలిపిన తర్వాత అర చెంచా పసుపుని యాడ్ చేయాలి. పసుపు ఎప్పుడు పోపు వేగిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి. ముందుగా వేసినట్లయితే పసుపులోని గుణాలు మాడిపోతాయి. ఇలా పసుపు వేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు వందల గ్రాముల బంగాళాదుంప ముక్కలను వేసుకోవాలి. ఈ బంగాళాదుంప ముక్కలను వేసుకున్న తర్వాత అర చెంచా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం వేసిన మిశ్రమాలన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ మిశ్రమం బాగా కలిపిన తర్వాత రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని వేగనివ్వాలి. రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకొని మరొక రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇలా మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాలు వేగిన తర్వాత మూత తీసి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ కొద్దిగా ఉప్పుని యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు తక్కువగానే పడుతుంది. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గనిస్తే మనకు స్పైసీ స్పైసీగా టేస్టీగా పొటాటో ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. టమాటో చారు పెట్టినప్పుడు సింపుల్గా తక్కువ టైంలో అయిపోయే ఈ పొటాటో ఫ్రైని ట్రై చేసి చూడండి, అందరూ చాలా బాగా ఇష్టపడతారు. చివరిలో తరిగిన కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే పిల్లల నుంచి పెద్దవారి వరకు ఇష్టపడే పొటాటో ఫ్రై చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.